అందరికీ నమస్కారం. సుగాలి ప్రీతి అనే అమ్మాయి, ఒక పద్నాలుగు పదిహేను సంవత్సరాల అమ్మాయి రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిదో తారీఖున చనిపోయింది స్కూల్లో. ఎట్లాగంటే ఉరి తీసేబడ్డ స్థితిలో, అంటే ఉరి ఉరి పోసుకుందో ఉరి తీసారో అనేది దాని గురించి అప్పటి నుంచో కూడా కొంత ఇష్యూ నడుస్తుంది. అప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నదే కూటమి గవర్నమెంట్. కూటమి అంటే అప్పుడు అవి వీళ్ళు మూడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిపే అప్పుడు ఎన్నికల్లో విజయం సాధించినాయి. ఆ ప్రభుత్వ అధికారంలోనే ఉంది. వాళ్ళు ఆ అమ్మాయికి రావాల్సిన, ఆ అమ్మాయి తాలూకు కుటుంబానికి రావాల్సిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీకి సంబంధించి రావాల్సిన బెనిఫిట్స్ కానీ, లేకపోతే ఆ అమ్మాయికి న్యాయం కానీ ఏ విధంగానూ జరగలేదని చెప్పి వాళ్ళ తల్లిదండ్రుల ఆరోపణ. అలా రెండు సంవత్సరాలు పోరాటం చేశారు. రెండు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి కూటమి ప్రభుత్వం ఏమీ చేయలేదు, వాళ్ళకి చేయలేదు, సిబిఐ ఎంక్వైరీకి ప్రయత్నం కూడా చేయలేదు. తర్వాత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చాక సిబిఐ ఎంక్వైరీ దర్యాప్తు కోరారు. అదేవిధంగా వాళ్ళకి ఇవ్వాల్సిన బెనిఫిట్స్, బెనిఫిట్స్ అని కాదు, వాళ్ళకి యాజ్ ఫర్ చట్ట ప్రకారం రావాల్సిన ఐదు ఎకరాల పొలం కానీ, లేకపోతే ఐదు సెంట్ల స్థలం కానీ, వాళ్ళ పిల్ల తండ్రికి ఉద్యోగం కానీ, ఇంకా క్యాష్ ఇవన్నీ కూడా రావాల్సినవన్నీ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఏంటంటే సమస్య ఎక్కడ వచ్చింది అంటే, సిబిఐ వాళ్ళు ఏం చెప్పారయ్యా అంటే, అది రెండు దేశాలకు సంబంధించి కానీ రెండు రాష్ట్రాలకు సంబంధించిన కానీ ఇష్యూ కాదండి. దట్టు అది ఒక పద్నాలుగు పదిహేను సంవత్సరాల పాపకు సంబంధించిన ఇష్యూ, చనిపోయింది. దాన్ని ఒక అడిషనల్ ఎస్పీ స్థాయి ఒక మహిళా ఆఫీసర్ గారు దర్యాప్తు చేశారు, ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. కాబట్టి ఇందులో మేము ఇంకా జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితి ఏమీ కనపట్లేదు, కాబట్టి మేము జోక్యం చేసుకోమని చెప్పారు. అంతేగాని మా దగ్గర డబ్బులు లేదు, మాకు కార్లు లేవు, మాకు జనం లేరు, మాకు సరైన భోజనం దొరకదు, అక్కడ బావర్చి బిర్యానీ దొరకదు, ప్యారడైజ్ బిర్యానీ దొరకదు, అటువంటి లోకులు అటువంటి లూప్ హోల్స్ ఏమీ చెప్పలా. కాకపోతే ఏంటంటే రకరకాలుగా ఈ రాజకీయ పార్టీలు ఆ చనిపోయిన పిల్లని వాళ్ళ కుటుంబాన్ని కూడా వాడేసుకుంటున్నారు, వాళ్ళతో ఆడేసుకుంటున్నారు. నా వల్లే నీకు ఐదు ఎకరాల పొలం వచ్చింది, నా వల్లే నీకు ఐదు సెంట్లు భూమి వచ్చింది, నా వల్లే మీ ఇద్దరికి ఉద్యోగాలు వచ్చినాయి, మిమ్మల్ని ఎంత స్థితికి తీసుకొచ్చామంటే పోతే పోయింది పిల్ల, మీరు ఈ స్థితికి వచ్చారంటే కారణం నేనంటే నేనని చెప్పి దెబ్బలాడుకు సత్రాయి రాజకీయ పార్టీలు అన్నీ. కాకపోతే ఇవన్నీ కూడా ఇప్పుడు యాక్చువల్గా విషయం అనేది మనం ప్రతివాడు చెప్తాడు. ఇప్పుడు నాలాంటి ప్రతి ఓడు యూట్యూబర్, ప్రతి ఓడు ఒక వీడియో ఛానల్ పెట్టేసుకుంటాడు, ప్రతి ఓడు వాగేస్తాడు, ఒక ఫోన్ ఉంటే చాలు. నేను ఇప్పుడు ఎలా చెప్తాను అలా ప్రతి ఓడు చెప్పేస్తాడు. కొంతమంది సౌమ్యంగా చెప్తారు, కొంతమంది రుబాబుగా చెప్తారు, కొంతమంది ఇంటేనంటారు నా కొడకలారా ఇష్టమైతేనంటే లేకపోతే మానేయండి. మీరు నా మాట ఎట్లేదంటే మీరు అజ్ఞానులు, పశువులతో సమానం. నేను మహామేధావిని కాబట్టి నా మాట మీరు వినాలే. నేను ఎంతో వద్దన్నుండి ఇన్ని పుస్తకాలు చదివాను, ఇవన్నీ చెప్తాను, నాలంటాడు అలాగే చెప్తాడు. కాకపోతే నేను విన్నది కొంతమంది చదువుకున్న వాళ్ళు, విజ్ఞానవంతులు అయిన వ్యక్తులు, ఒక ఆయన జడా శ్రవణ్ కుమార్ గారు మాజీ జడ్జి, చాలా pin to pin pin to pin pin to pin ఆ కేసుకు సంబంధించిన ఇష్యూలన్నీ కూడా జరిగిన ఇష్యూలు ఆయన చెప్పాడు. ఆయన ఆయన అంటే నాకు అభిమానం కానీ లేకపోతే ఆయన నాకు సంబంధించిన వ్యక్తి కానీ ఏమీ కాదు. అట్లాగే మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ గారు కూడా జరిగిన ఇష్యూస్ అన్నీ చెప్పి సిబిఐ వాళ్ళు అప్పుడు వాళ్ళకి గవర్నమెంట్కి ఇచ్చిన రిప్లై లెటర్ కూడా ఆయన చూపించాడు, చదివి వినిపించాడు కూడా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ సిబిఐ క్రెడిట్ కొట్టేద్దామని చెప్పి మళ్ళీ సిబిఐ మళ్ళీ సిబిఐ ఎత్తాం, రెండోసారి మూడోసారి, ఇది వేలపాటు ఏం కాదు, అన్నిసార్లు సిబిఐ డైరెక్షన్ ఎత్తాం. మొన్న మీరు చేయలేదు కాబట్టి దీని పరిస్థితి ఎట్లా ఉంది. అమ్మాయి ట్రైబల్ అమ్మాయి, ఒక అమ్మాయి నిర్దాక్షిణ్యంగా చనిపోయింది స్కూల్లో కాబట్టి, చిన్నపిల్లలు చదువుకునే అమ్మాయిలకు సంబంధించిన ఇష్యూ కాబట్టి మీరు మళ్ళీ ఒకసారి ఫస్ట్ నుంచి దర్యాప్తు చేయండి, దోషులు కఠినంగా శిక్షించవలసిన నెసెసిటీ ఉంది, దోషులు పట్టుకోవాలి, వాళ్ళకి కొన్ని అనుమానాలు ఉన్నాయి అని చెప్పి ప్రభుత్వాలకు రిక్వెస్ట్ లెటర్ పెడుతుంది. అంతేగాని వీళ్ళ అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చి పలానా ఆఫీసర్ని పంపించండి అంటే వాళ్ళు ఏమో పంపించరు. అప్పుడు వాళ్ళు చూస్తారు, చూసి మళ్ళీ సేమ్ అదే రిప్లై ఇస్తే ఈసారి కోర్టుకు వెళ్తారు. అంతకుముందు అది ఆ రిప్లై ఇచ్చినప్పుడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కోర్టుకు వెళ్ళి పెద్ద అడ్వకేట్లో పెట్టి దీనికి సిబిఐ ఎంక్వైరీ చేయవలసిన ఆవశ్యకత ఉందని చెప్పి గట్టిగా పోరాడలేదు. అప్పుడు ఏం లేదు, ఇప్పుడు గట్టిగా పోరాడతారు. ఏదో పని పాట లేని అడ్వకేట్లని నోరేసి పడిపోయేవాళ్ళు కాకుండా కొంచెం మేధస్సు ఉన్న అడ్వకేట్లని కొంచెం ఫీజు ఎక్కువ తీసుకున్నా కోట్ల మీద లక్షల మీద ఫీజులు తీసుకుంటూ రాష్ట్రానికి సంబంధించిన చాలా ఇష్యూస్లో కానీ, చంద్రబాబు నాయుడు గారి పర్సనల్ ఇష్యూస్లో కానీ, జగన్మోహన్ రెడ్డి గారి టీం పర్సనల్ ఇష్యూస్లో కానీ చాలామంది పెద్ద పెద్ద అడ్వకేట్లు ఎంగేజ్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళందరిలో అటువంటి ఒక పెద్ద అడ్వకేట్లు పెట్టండి, సిబిఐ డెఫినెట్గా తీసుకుంటుంది. కాకపోతే ఇప్పుడు ఈ క్రెడిట్ ఎవరికి దక్కాలి, మళ్ళీ ఇప్పుడు సిబిఐ క్రెడిట్ ఎవరికి దక్కాలి అనేది ఇందులో చూడండి, ఒకసారి చూడండి. సుగాలి ప్రీతి కేసు సిబిఐకి ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశం. పెద్ద పిల్ల కింద చిన్న పిల్లగా పెద్ద హెడ్డింగ్ పెట్టారు. ఇది ఈనాడు. సుగాలి ప్రీతి కేసు సిబిఐకి, ఆంధ్రజ్యోతి. సీఎం చంద్రబాబు కీలక నిర్ణయం. ఎక్కడ ఇందులో ఎక్కడో మారుమూల ఎక్కడో రాశారు పవన్ కళ్యాణ్ పేరు. అప్పుడెప్పుడో ఆయన ఉద్యమం చేపట్టాడు, రెండు లక్షల మందితో మూడు లక్షల మందితో చేపట్టాడు అని చెప్పి. ఓ పక్కన పవన్ కళ్యాణ్ గారు ఏమంటాడు, చెట్లున్న రాయికే, పళ్ళున్న రాయికే, పళ్ళున్న చెట్లకే, కాయలున్న చెట్లకే, ఏం కాయలు ఉన్నాయో ఏంటో తెలియదు కానీ వాటి మీద రాయిలు పడతాయి, ఆవిడకేమో ఇంత చేశాను నేను, ఐదు ఎకరాల పొలం ఇప్పించాను, ఐదు సెంట్లు స్థలం ఇప్పించాను, ఉద్యోగం ఇప్పించాను, డబ్బు ఇప్పించాను, ఇద్దరికి ఉద్యోగం ఇప్పించాను, అయినా విశ్వాసం లేదు నన్నే తిడుతున్నారని చెప్పి ఆయన బాధపడిపోతుంటే ఈ క్రెడిట్ అంతానేమో చంద్రబాబు నాయుడు గారు పట్టుకుపోతున్నాడు. మన రాజకీయాలు అలా ఉన్నాయి. ఫస్ట్ క్రెడిట్ అంతానేమో పవన్ కళ్యాణ్ పట్టుకుపోదామని చూశాడు. ఎలాగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఇస్తే నా వల్లే ఇచ్చారు అవన్నీ, నేను గొడవ చేయబట్టి, నేను రోడ్డు ఎక్కబట్టి, నేను పూరకొచ్చినట్టు మాట్లాడబట్టి చచ్చినట్టు వాళ్ళు ఇచ్చారు అంటే వాళ్ళు ఇచ్చారంటే వాళ్ళ చేత ఇప్పించింది నేనని. కాబట్టి ఇప్పుడు ఈ క్రెడిట్ అంతా కూడా సుగాలి ప్రీతి గారి తల్లిగారికి వెళ్తుంది.
ఎందుకంటే ఆవిడ వీల్ చైర్ యాత్ర తలపెట్టి వాళ్ళ ఊరు నుంచి కర్నూలు నుంచి అమరావతి వరకు వీల్ చైర్ యాత్ర తలపెడితే ప్రభుత్వం తల వంచుకొని కర్నూలు టు అమరావతి కాదమ్మా కొండారెడ్డి బురుజు వరకు అని ఎంతో కొంత ఆవిడ యాత్ర అయితే స్టార్ట్ చేయగలిగింది. ఇంకొక గొప్ప విషయం, ఈ క్రెడిట్లో నైంటీ పర్సెంట్ సోషల్ మీడియాకి, యూట్యూబర్స్కి, సోషల్ మీడియా ఛానల్స్కి చెందుతా తప్ప మెయిన్ స్ట్రీమ్ శాటిలైట్ ఛానల్స్కి ఏ విధంగానూ ఈ క్రెడిట్ పట్టుపోతాం కుదరదు. ఎందుకంటే సుగాలి ప్రీతి తల్లిగారు కానీ, లేకపోతే మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ కానీ, లేకపోతే మాజీ జడ్జి జడ్జి శ్రవణ్ కుమార్ కానీ, అటువంటి మేధావులు మాట్లాడిన మాటలు, కొంతమంది పెద్దలు మాట్లాడిన మాటలు, కొంతమంది అడ్వకేట్లు మాట్లాడిన మాటలు అన్నీ కూడా ప్రజలకు చేర చేరవేశారు. నిర్ణయం మీరు తీసుకోండి అన్నారు. ప్రజలు ఆలోచనలు పడ్డారు. చాలా వ్యూస్ వస్తున్నాయి, ఎవరు మాట్లాడినా వింటున్నారో గమనిస్తున్నారో, ఇది లేనిపోని తలకాయ నొప్పి మన మీదకి చుట్టుకుంటుందనే ఉద్దేశంతోనే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇది వేశారు. ఇది వేసినప్పుడు వాళ్ళిద్దరూ కలిపి అది పేపర్కే ప్రెస్కే రిలీజ్ చేసి, ఈ పిల్లకే కాదు ఏ ఆడపిల్లకి అన్యాయం జరిగినా మేము అండగా ఉంటాం, అటువంటి మా దగ్గర నడవవు ఇక్కడ అని చెప్పి సీరియస్గా ఒక పేపర్ స్టేట్మెంట్ ఇస్తే బాగుండేమో కానీ ఆ క్రెడిట్ కొట్టేద్దామని చెప్పి వీళ్ళు చూశారు. కాబట్టి ఆ క్రెడిట్ ఎవరికి ఇవ్వదు. అవసరమైతే కాంపన్సేషన్ ఎట్లా ఇచ్చేస్తారు కానీ న్యాయమే జరగాలని పోరాడుతున్న సుగాలి ప్రీతి తల్లిగారికి ఆవిడ మాట్లాడిన మాట ప్రతి మాటని పిన్ టు పిన్ చేరవేసిన సోషల్ మీడియాకి, అదేవిధంగా మేధావులు చాలా మెటీరియల్ తీసుకొచ్చి దీని గురించి మాట్లాడిన వాళ్ళందరికీ చెల్లుతుంది తప్ప నోరేసుకు పడిపోయిన ఎవరికీ కూడా, లేకపోతే రాజకీయం చేద్దామని చెప్పి పార్టీలను కొమ్ము కాద్దాం, పార్టీలు భుజాలు వేసుకొద్దాం, ఆ పార్టీకి ఒత్తాసు పలుకుదాం, ఆ నాయుడికి కొడుకు ఒత్తాసు పలుకుదాం, వాడు కష్టాల్లో ఉన్నాడు, వీడు సుఖాల్లో ఉన్నాడు అని చెప్పి వెనకేసి వచ్చేవాడు ఎవరికీ కూడా ఈ క్రెడిట్లో భాగస్వామ్యం ఉండదు, ఉండకూడదని కోరుకుంటూ అటువంటి భాగస్వామ్యం ఆశించిన వాడికి ఆ సుగాలి ప్రీతి ఉసురు తగ్గుతుందని చెప్పి సెలవు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. రామానందరావు, జై హింద్.